హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఒక కథ చెప్పుకుందామండి. కథ పేరు వచ్చేసి అమ్మ మాట. రామాపురం అనే ఒక ఊరిలో గోపన్నకు మేకల మంద ఉంది. ప్రతిరోజు ఆ మేకల మేత కోసం అడవికి తీసుకెళ్ళేవాడు. మేకలను మేత కోసం అడవికి తీసుకెళ్ళేవాడు. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. పుట్టిన పిల్ల అప్పుడప్పుడు మంద నుంచి బయటికి వెళ్ళిపోయేది. ఆ విషయం గమనించిన తల్లి మేక పిల్లను గట్టిగా హెచ్చరించింది. అడవిలో క్రూరమృగాలు ఉంటాయమ్మా, బయటికి వెళ్ళవద్దు అని గట్టిగా హెచ్చరించింది. అయితే తల్లి తనపై కావాలనే కోపపడుతుందని, బయట చాలా అందంగా ఉందని, తన సంతోషానికి అడ్డు చెబుతుందని తల్లిపై కోపం పెంచుకుంది ఈ పిల్లి ఈ పిల్ల. ఒకరోజు తల్లి చూడనప్పుడు మంద నుంచి బయటికి వెళ్ళిపోయింది. ఒంటరిగా తిరుగుతున్న పులికి కనిపించడంతో ఒక్క ఉదుటున పంజా విసిరి మేకపిల్లపై పడింది పులి. అప్పుడు ఆ మేకపిల్లను గట్ మేకపిల్ల గట్టిగా అరిచింది, కానీ లాభం లేదు. పులి వెంటనే తన నోట తీసుకొని వెళ్ళిపోయింది. అలాగే పిల్లలు కూడా పెద్దలు ఏది చెప్పినా నాది నా మేలు కోసమే కదా అని అను వాళ్ళు అనుకోరు. మా సంతోషాన్ని ఆటంకం చేస్తున్నారని, మా మా ఫ్రీడమ్ను మా ఫ్రీడమ్ను అడ్డు చెప్తున్నారని చెప్పి వాళ్ళు అనుకుంటారు. ఏదేమైనా మన పిల్లల కోసమే కదండి మనం మంచిగా చెప్పేది. వాళ్ళు మన మాట వింటే ఏ బాధలు ఉండవు. అంతేనండి ఈ స్టోరీ. ఈ రోజుకు ఈ స్టోరీ అయిపోయింది. మరిన్ని స్టోరీస్ కోసం మన ఛానల్ను Subscribe చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి at the rate of G Bharathi zero four zero eight. మన ఛానల్ను Subscribe చేయండి, లైక్ చేయండి. ఓకేనండి, బాయ్, ఉంటాను మరి.